నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి ఇవి పెబ్బేరు మార్కెట్లో పొట్టేళ్ళు, పెద్ద సైజు పొట్టేళ్ళు అనేవి. అయితే మార్కెట్లో పొట్టేళ్ళ ధరలు ఎంత నడుస్తున్నాయి అనేది అయితే ఒకసారి అయితే అడిగి కనుక్కుందాం. మార్కెట్లో పెబ్బేరు మార్కెట్ ఓకే, మార్కెట్ అయితే మార్కెట్ అయితే ఫుల్ రద్దీగా ఉంది. పొట్టేళ్ళు అయితే ఎక్కువనే వచ్చినాయి. ఎందుకంటే ఇప్పుడు రంజాన్ ఉంది కాబట్టి, రంజాన్ ఉంది, నెక్స్ట్ ఉగాది పండుగ కూడా ఉంది కాబట్టి మార్కెట్ అయితే ఎక్కువనే ఉంటాయి పొట్టేళ్ళ ధరలు, రేట్లు అనేటివి. సరే అయితే అడుగుదాం ఏం చెప్తున్నా మరి రేట్లు అనేటివి. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్లు ఇవి?
ఇవేనా ఇరవై ఐదు చెప్తున్నాం.
జోడియా? కొంచెం వచ్చేసి జోడి ఇరవై ఐదు వేలు అయితే రేట్ చెప్తుండేవి. ఎన్ని నెలల పిల్లలు?
ముప్పై ఉన్నాయి.
ఎన్ని నెలల పిల్లలు?
ఇవే సంవత్సరం దాటిని.
సంవత్సరం. ఇవి సంవత్సరం దాటిన పొట్టేళ్ళు అంటే ఇవి జోడి ఇరవై ఐదు వేలు చెప్తున్నాం పెబ్బేరు మార్కెట్లో అయితే. జోడి ఇరవై ఐదు వేలు అంటే ఎంత పడుతున్నట్లు రేట్ అయితే పన్నెండు వేల ఐదు వందలు పడుతున్నట్లు జోడి ఇరవై ఐదు వేలు అంటే. ఓకే, ఇక్కడ కూడా నేను ఒకసారి అయితే అడుగుదాం రేటు ఇవి ఏం చెప్తుండ్రు అన్న. ఏం చెప్తున్నా అన్న రేట్ ఇవి? రేట్ ఏం చెప్తుండ్రు?
రేటా అరవై రెండు వేలు చెప్పిన జత. నాలుగు అరవై రెండు వేలు.
నాలుగు కలిసి అరవై రెండు వేలు. ఇవి నాలుగు కలిసి అరవై రెండు వేలు అంటే ఎన్ని నెలల పిల్లలు ఇవి? ఎంత ఉంటుంది దీనిలో వయసు?
సంవత్సరం.
సంవత్సరం. ఇవి సంవత్సరం పొట్టేళ్ళు అంటారు.
Incoming call from Shiva Apuram.
ఇవి మార్కెట్లో రేట్ అనేది ఎంత నడుస్తుంది అనేది చూద్దాం ఒకసారి. అంటే రేట్లు అంటే పొట్టేళ్ళని బట్టి రేట్లు అయితే ఉంటాయి మార్కెట్లో. కానీ ఇప్పుడు పండుగ సీజన్లు ఉన్నాయి కాబట్టి ఇంకా రేట్లు కొద్దిగా వ్యాపారస్తులు అయితే ఎక్కువనే చెప్తారు. అండ్ ఇక్కడ కూడా ఒకసారి అడుగుదాం ఇతను అయితే రేట్ ఏం చెప్తున్నా అన్న. ఏం చెప్తున్నారు రేట్ అన్న? ఇవి రేట్ ఏం చెప్తుండ్రు?
రేటు ముప్పై చెప్పినా జత.
జత ముప్పై వేలు చెప్తున్నా. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఎనిమిది నెలలు తొమ్మిది నెలల పిల్లలు అన్న.
ఎనిమిది తొమ్మిది నెలల పిల్లలు, జత ముప్పై వేలు. ముప్పై వేలు అంటే ఒకటి పదిహేను వేలు దాకా చెప్తున్నా. ఇవి ఒకటి పదిహేను వేలు దాకా అయితే చెప్తుండే. ఇవి ఎనిమిది తొమ్మిది నెలల పిల్లలు అంటుండు, జత పదిహేను వేలు అంటుండు. జత ముప్పై వేలు అంటు. ముప్పై వేలు అంటే ఒకటి పదిహేను వేలు లెక్క పడుతుంది. పదిహేను వేలు అంటే మినిమం ఇరవై కేజీలు కూడా పడుతూ పడవు. అవి చూడడానికి అయితే చిన్ననే ఉన్నాయి కొద్దిగా పిల్లలు అయితే. అదే మార్కెట్లో ఇలా చిన్న సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. వీటిని కూడా అడుగుదాం మరి ఏం చెప్తుండో.
అన్నా ఏం చెప్తున్నా అన్న రేట్? ఇవి రేట్ ఏం చెప్తుండే ఇవి? ఇవి ఇవి
అన్ని
జోడి లెక్క, జోడి లెక్క ఎట్లా చెప్తున్నావు?
జోడు లెక్కలు ఇరవై ఐదు చెప్తున్నా.
ఇరవై ఐదు వేలు జోడి లెక్క. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
మామూలు
ఆరు నెలల ఆరు నెలల పిల్లలు జోడి ఇరవై ఐదు వేల. ఇవి వచ్చేసి ఆరు నెలల పిల్లలు జోడి ఇరవై ఐదు వేలు చెప్తుండే. ఇక్కడ వచ్చేసి చిన్న సైజు పొట్టేళ్ళు ఇరవై ఐదు వేలు. అంటే ఇంకా ఒకరొకరు ఒక్కొక్కలాగా చెప్తుంటారు అన్నమాట రేట్లు వ్యాపారస్తులు.
ముందు కళ్ళు ముందు
ఎందుకంటే వాళ్ళు తెచ్చిన రేటుకి వాళ్ళకు పది రూపాయలు మిగలాలి కదా, ఆ లెక్కలో వాళ్ళు కొద్దిగా రేట్లు అనేటివి ఎక్కువనే చెప్తుంటారు మార్కెట్లో. ఇవి పొట్టేళ్ళు మార్కెట్. ఇవి పెద్ద సైజు పొట్టేళ్ళు ఇవి. అండ్ కొంతమంది కొంతమంది అయితే రేట్లు అడిగితే చెప్పరు చాలామంది. పొట్టేళ్ళ మార్కెట్ అయితే చాలా అంటే చాలా రద్దీగా ఉంది మార్కెట్, పెబ్బేరు మార్కెట్. నమస్తే, welcome to Anu Lucky creation. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి చిన్న సైజు పొట్టేళ్ళు ధరలు అనేటివి ఎంత ఉన్నాయి అనేది సార్ వీళ్ళని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రేట్లు ఎంత చెప్తున్నా అనేది. అన్న రేట్ ఏం చెప్తున్నాను ఇవి? అన్న ఎవరు ఇవి? ఆయన ఏం చెప్తున్నా రేటు? అన్న రేట్లు ఏం చెప్తున్నానా?
పదహైదు వేలు జోత.
జత పదహైదు వేలు. ఎన్ని నెలల పిల్లలు?
రెండు నెలలు, రెండు నెలలన్నర, రెండు నెలలు.
రెండు నెలల రెండు నెలలన్నర రెండు నెలలు అంటే ఇవి జత పదహైదు వేలు అంటే ఏడు వేల ఐదు వందలు పడుతున్నట్టు ఒక పొట్టేలు. ఒక పొట్టేలు పిల్ల వచ్చేసి ఏడు వేల ఐదు వందల దాకా పడుతున్నట్టు మార్కెట్లో ఏడు వేల ఐదు వందలు అంట. ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న సైజు, అడుగుదాం మరి ఏం చెప్తున్నారు రేటు. ఏం చెప్తున్నారు పెద్ద ఇవి రేటు? రేట్ ఎంత చెప్తుండవు ఇవి?
యాభై ఇవే పదహారు వేలు చెప్తాను జత.
ఇవి ఇవి జతనా? జత పదహారు వేలు అంటే ఒకటి ఎనిమిది వేలు దాకా చెప్తున్నావు.
ఎనిమిది వేల
ఎన్ని నెలల పిల్లలు?
ఆరు ఐదు నెలల పిల్లలు.
ఐదు నెలల పిల్లల. ఓకే, ఐదు నెలల పిల్లలు. ఐదు నెలల పిల్లలు ఒకటి ఎనిమిది వేలు దాకా చెప్తున్నారు వీళ్ళు రేట్ వచ్చేసి.
ఇక్కడ పడుతుంది అదే అప్పుడు వాళ్ళు
ఇవి చిన్న సైజు పొట్టేళ్ళు. ఇవి ఎంత చెప్తున్నావు మరి రేటు ఒకసారి అయితే అడుగు. ఏం చెప్తున్నా రేట్ ఇవి? రేట్ ఏం చెప్తుండ్రు?
ఎన్ని ఎన్ని
కనుక్కోవడానికి ధర ఎంత నడుస్తుందని ఎంత చెప్తుండ్రు? ధర కనుక్కో.
కొనికలే పన్నెండు వేల జోడి.
పన్నెండు వేల ఐదు వందలు. ఐదు వందలు జోడి.
జోడి పన్నెండు వేల ఐదు వందలు. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇవి ఐదు నెలల పిల్లలు.
ఐదు నెలల పిల్లలు. జోడి పన్నెండు వేల ఐదు వందలు అంటే ఆరు వేల ఆరు వేల ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు.
ఫోటో తీస్తున్నాడు అన్న మకాన్ని.
ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు, ఆరు వేల రెండు వందలు అవుతాయి. ఓకే, ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న సైజు పొట్టేలు అయితే ఒకసారి అయితే అడుగుదాం మరి ఇవేం చెప్తున్నారు రేటు మార్కెట్లో. ఇవి జోడుపి పొట్టేలు, పెద్ద సైజు పొట్టేలు. అన్న ఏం చెప్తున్నారు రేట్ ఇవి? అన్న రే ధర ఏం చెప్తున్నా? ఏం చెప్తున్నా అనేది తెలియదు నాకు. ఒకసారి అడిగితే వీళ్ళైతే ఏం చెప్పట్లే, వీళ్ళైతే ఏం చెప్పట్లేదు రేట్లు అయితే. చూద్దాం ఇంకా ముందరికి వెళ్ళి.
అవులే.